Hi, hello, namaste. Welcome to E6 News. This is Pri.
నమస్తే అండి అందరికీ. నా పేరు మంజు. మేము ఈరోజు కొత్తగా SV grand banquet restaurant and mandi open చేస్తున్నాము. సో మా దగ్గర ఏంటంటే మీకు లో కాస్ట్కి బెస్ట్ క్వాలిటీ ఇవ్వడానికి మేము ఇది స్టార్ట్ చేయడానికి చూసాము. సో అది ఈరోజు ఓపెన్ అయ్యింది. మీకు ఇప్పుడు బయటతో కంపేర్ చేసుకుంటే చాలా లో కాస్ట్ ఉంటుంది. At the same time quality విషయంలో 100% బెటర్గా ఉంటుంది. మీరు హైజీన్ విషయం కానీ, యూస్ చేసే మెటీరియల్ కానీ ఏవైనా కూడా the best quality use చేస్తాం మేము. సో మీరు ఒక్కసారి విజిట్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది మా క్వాలిటీ ఏంటి అనేది. ఇంకొకటి మెయిన్, ఇప్పుడు మేము తీసుకున్న చెఫ్స్ అందరి కూడా the best చెఫ్స్ని మేము సెలెక్ట్ చేసుకున్నాము. సో వాళ్ళందరూ కూడా బెస్ట్ క్వాలిటీ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. మా మెయిన్ చెఫ్ జోసెఫ్ తను. సో ఒకసారి తనతో.
ప్రైజెస్ ఎక్కడి నుంచి ఉన్నాయి మేడం?
సో ప్రైజెస్ అంటే
129లో సింగిల్ పీస్.
ఓకే, చికెన్ బిర్యానీ వచ్చేసి 129 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మనకి.
Family package?
Family pack వచ్చేసి మీకు ఆల్మోస్ట్ ఎంత వచ్చేసి 349 సమ్
349.
349 ఉంది.
ఉంటుంది.
Jumbo?
Jumbo,
Jumbo pack, jumbo 600.
Jumbo 600 ఉంటుంది. Family 6,
6 members తినడానికి.
Members.
Starters ఉంటాయా madam?
Starters, veg starters, non veg
starters.
mandi.
starters. ఎక్కువ శాతం మనకు స్పెషల్గా 3 స్టార్, 5 స్టార్ కేటగిరీ ఉన్న సంబంధించిన షెఫ్లు ఉన్నారు. అందరూ చూజ్ చేసుకొని మేము తీసుకున్నాము. ఫుడ్ మాత్రం మంచి క్వాలిటీ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇవాళ తిన్న కస్టమర్ ఎప్పుడు కానీ వారు మళ్ళీ ఇక్కడికి రావాలని చెప్పేసి అని మంచి చెఫ్లను మేము ఎంచుకున్నాము. ఎలాంటి ప్రాబ్లం లేకుండా వచ్చే కస్టమర్లను సంతోషంగా వాళ్ళని తిని పంపించేంత, వాళ్ళని సాటిస్ఫై చేయించేసి పంపించడానికి మేము చెఫ్లం వచ్చాము.
పార్టీ ఆర్డర్ తీసుకుంటారా మేడం?
పార్టీ ఆర్డర్లు, బ్యాంక్ ఆర్డర్స్ అన్నీ ఉంటాయి. మండివి మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ ఉన్న ఏరియాలో మంచి బెస్ట్ హోటల్ని ఖచ్చితంగా మాకు పేరు వస్తుందని మేము నమ్ముతున్నాము. ఖచ్చితంగా రావాలని కూడా మేము కోరుకుంటున్నాము. కస్టమర్లను కూడా, వచ్చిన వాళ్ళని కూడా వారు సంతోషపరిచి వాళ్ళకి కావాల్సిన విధంగా మేము వాళ్ళతో పాటు ఉంటామని మేము అనుకుంటున్నాము.
సో స్పెషల్ వచ్చేసి అండి మీకు మండి స్పెషల్ ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ బిర్యానీస్ వచ్చి mandi, pulaos, all varieties, any item మీకు స్పెషల్గానే ఉంటుంది ఇక్కడ.
బిర్యానీ స్పెషల్.
ఇప్పుడు లోకల్గా మీకు వచ్చే మండీలో వాళ్ళు యూజ్ చేసేదానికన్నా బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ మేము యూజ్ చేస్తాం. బెస్ట్, అది టేస్ట్లో కూడా చాలా బెస్ట్ ఉంటుంది మీకు. ఇది ఈవెన్ లో కాస్ట్ మెయిన్
ఒకసారి లొకేషన్ చెప్పండి మేడం.
లొకేషన్ వచ్చేసి మీకు ఇది ఎస్వి గ్రాండ్ రెస్టారెంట్ అనేసి కామినేని హాస్పిటల్స్ ఆపోజిట్ సిరీస్ రోడ్లో ఉంటుంది ఎగ్జాక్ట్లీ. సో మీకు ఇంకొకటి ఏంటంటే మీకు క్యాటరింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది ఇక్కడ.
అవుట్డోర్.
10%, 20 మెంబర్స్కి కూడా మేము క్యాటరింగ్ సప్లై చేయడానికి రెడీగా ఉంటుంది. మాకు విత్ ఇన్ ఒక 3 అవర్స్లో మీరు బిఫోర్ చెప్తే మేము క్యాటరింగ్ అనేది పంపించడానికి రెడీగా ఉంటాం.
స్విగ్గీ, జొమాటో లాంటివి?
స్విగ్గీ ఉంటుంది, జొమాటో ఉంది. మీకు ఆన్లైన్ ఆర్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు ఈరోజు నుంచి మీకు.
ఫ్రీ డెలివరీ ఉందా మేడం?
హోమ్ డెలివరీ లేదండి, just take away, only online orders ఉంది మనకి.
PDR బర్త్డేస్ 10 మెంబర్స్ కూడా
సో బర్త్డేస్కి కూడా మీరు ఇప్పుడు మామూలుగా ఫ్రెండ్ సర్కిల్ ఒక 10 మెంబర్స్కి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా మీకు సపరేట్ రూమ్ అవైలబుల్ ఉంటుంది ఇక్కడ. సో దాంట్లో మీకు తగ్గట్టుగా మీకు మీ బడ్జెట్లో మేము ప్లాన్ చేస్తాం. టోటల్ డెకరేషన్ కానీ ఫుడ్ కానీ అన్నీ కూడా అలాంటి ఫెసిలిటీ కూడా మా దగ్గర ఉంటుంది మీకు. Okay, thank you.
Thank you.
Price కూడా రీజనబుల్ ఉంది మంచిగా.
Anitha.
చేస్తే మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఈ 10 మెంబర్స్.